మీరు మా ఊరికి ఎమ్మెల్యేగా రావటం మాకు పెద్ద సంతోషం సార్. నిజంగా సార్, ఈ ప్రభుత్వం ఎంతో అభివృద్ధి చేస్తుంది. మా ఊరు నేను ఇస్తున్నాను, చాలా ఆశిస్తున్నాను సార్.
Thank you.
నేను పెన్షన్ అనేది తీసుకోకూడదు అనుకుంటున్నాను సార్.
Very good, మంచి అంబిషన్ తల్లి లలిత.
ఎందుకంటే ఇది సార్, నేను చెప్పొచ్చా సార్? నేను మాట్లాడొచ్చా సార్?
చెప్పమ్మా.
సార్, కూటమి ప్రభుత్వం నాకు పెన్షన్ ఇస్తుంది. నేను ఒక డిజబిలిటీ పర్సన్ సార్. నేను ఎడ్యుకేషన్లో ఉన్నాను, కానీ డిజబిలిటీ వచ్చిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది సార్. కానీ ఇప్పుడు సార్ మీ ప్రభుత్వం రావడం నాకు చాలా సంతోషం సార్. మేడం వచ్చి ఓటు ఎవరికి వేస్తారంటే, మేడం మీరు రావడం నాకు సంతోషం, మీరు ఈ పార్టీలోకి రావడం నాకు పెద్ద సంతోషం మేడం, తప్పకుండా నేను మీకే ఓటు వేస్తానని చెప్పాను.
అవునా, అట్లయితే మీ చేత్తో ఇవ్వండి.
అయ్యో,
కాదు, ఇది ఇవ్వండి, లే
మీకోసమేనా? మీకోసమేనా? మీకోసమే అన్ని.
పర్వాలేదు సార్, పర్లేదు పర్లేదు సార్.
కాదమ్మా, అందుకే సంతోషం. మీ చేత్తో ఇస్తే నేను పట్టుకోండి, పట్టుకో పట్టుకో.
సార్ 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 ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఎమ్మెల్యే.
మీరు మా ఊరికి ఎమ్మెల్యేగా రావటం మాకు పెద్ద సంతోషం సార్. నిజంగా సార్, ఈ ప్రభుత్వం ఎంతో అభివృద్ధి చేస్తుంది. మా ఊరు నేను ఇస్తున్నాను, చాలా ఆశిస్తున్నాను సార్.
Thank you.
నేను త్వరలోనే నేను ఉద్యోగం తెచ్చి ఏదో ఒక ఉద్యోగం తెచ్చుకొని నేను పెన్షన్ అనేది తీసుకోకూడదు అనుకుంటున్నాను సార్.
ఖచ్చితంగా మంచి వెరీ గుడ్, మంచి అంబిషన్ తల్లి.
ఎందుకంటే ఇది అవును సార్,
నీకు పనికొచ్చే పని ఉద్యోగం ఏదన్నా ఉంటే ఫస్ట్ నేను.
ఇది ప్రజలందరూ డబ్బులు సార్, ఇది ప్రజలకు ఉపయోగపడాలి సార్. నా ఉద్యోగం తెచ్చుకొని ప్రజలకు సార్, నేను బీఈడి చేశాను సార్.
రైట్. ఏం పని చేస్తా ఉంటే ముందు?
నాకు లైఫ్ డిసీజ్ వచ్చింది సార్ ఒకటి.
ఓకే, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు కొంచెం పర్వాలేదు సార్. నేను ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను సార్.
ఇంకొంచెం బాగా చేసుకో, ఆ లోపల నువ్వు అన్నట్టు మంచి ఉద్యోగం ఇస్తా.
అవును సార్,
ఈ పెన్షన్ ఇంకొకరికి అనుకూలమయ్యే విధంగా చేద్దాం డెఫినెట్గా అమ్మా.
అవును సార్, అవును సార్, అవును సార్, అదే సార్ నాకు. Okay sir, thank you sir, thank you so much sir.
right అమ్మా, మీకు?